స్పందన టీవీ తెలుగుకి స్వాగతం నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు ఇందిరమ్మ ఇండ్ల లొల్లి మహబూబాబాద్ జిల్లా తొర్రూర్ మండలంలోని చీకటాయపాలెం గ్రామంలో అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు అందజేయాలని కోరుతూ గ్రామపంచాయతీ కార్యాలయం ఎదుట నిరుపేదలతో కలిసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా అర్హులైన నిరుపేదలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు సంయుక్తంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయలేదని అనర్హులకు మాత్రమే ఇండ్లను మంజూరు చేస్తూ కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు కార్యకర్తలకు ఇందిరమ్మ కమిటీ సూచించిన వారికే ఇండ్లను మంజూరు చేయడం ఎంతవరకు సమంజసం అని అన్నారు లేదు కూలి చేసుకుంటే బతుకుతా లేకపోతే నేను చచ్చినట్టు నాకు ఇల్లు లేదు ఈనం లేదు ఏది లేదు మాకు నా భర్త కరుస్తాం చనిపోయిండు మీ దయ నా కొడుకులు ఇద్దరు కొడుకులు ఒక పెద్ద కొడుకులు చనిపోయిండు ఆయన ఆయనకో బిడ్డ మీ అందరికి దండం నాకు ఇల్లు అయితే లేదు ఇల్లు ఇల్లుకు దండం పెడతాను ఇల్లు కావాలి నాకు ఏం ఇల్లు కావాలి ఇల్లు లేదు నాకు కొడుకు అందరికి మీకు దండం నాకు ఇల్లు పెట్టి ఖచ్చి ఉన్న వాళ్ళకు ఇల్లు పెట్టి నాకు ఇల్లు లేదు ఆ డబల్ బెడ్రూమ్ నాకు డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు మీ అందరి దండం మీ అందరి నమస్కారాలు పెడతాను నాకు ఏది లేదు నాకు చేస్తానే ఒకరు గుర్తుంది ఒకరోజు పర్ద కట్టుకొని ఉన్నాం ఒక్క గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళని సమ్ముఖి తరవడం లేదు మాకు మాకు ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులకు ఇద్దరు ఇద్దరు బిడ్డలు మా ఇల్లు చూసి మాకు ఇల్లు ఇవ్వాలి మాకు జాగ ఏ పట్టి ఉన్నదో భూమి జాగా ఆపై ఉంది ఎన్ని ఒడ్లు బంటాను ఎంత పత్తి పంటను ఎన్ని చూసి చెగ్గు చేసిర్రు ఇల్లు వచ్చేది చెడగొచ్చిర్రు మా కోడలు పేరు ఇందమ్మ ఇంద్రమ్మ ఇల్లు రావాలి మాకు ఇద్దరు కొడుకులు ఇల్లు లేదా అండా అదే లేదు చేసినాం పేరు వచ్చిందట మా కోడలు రాసుకొనే పోయిర్రు ఒక చిన్న పాప కూడా వర్షం వస్తే మేము తల్లిపిల్లము మా ఆయన ఎక్కడ పోవాలన్నా కూడా తెలియదు ఉన్నోళ్ళకి ఇల్లు ఇస్తాను మాకు లేని వాళ్ళని అసలు చూడడానికి ఎంక్వైరీ చేస్తానికి కూడా వస్తలేరు సార్ ఇంటికి మాకు మాత్రం ఖచ్చితంగా ఇల్లు కావాలి మేము ఆల్రెడీ అప్లికేషన్ పెట్టినాం సార్ అప్లికేషన్ పెట్టినా కూడా ఇల్లు రాలేదు ఎంక్వైరీ చేస్తానికి సార్ కూడా రాలేదు మా ఇంటికి ఎవరు ఎవరు రాలేదు సార్ ఇంటికి మా ఇల్లు దాటేసి ఇంటి చుట్టూ అందరినీ చూస్తారు కానీ మా ఇంటికి అయితే ఎవరు వస్తలేరు మాకు ఇల్లు కావాలి ఖచ్చితంగా ఇందిరామ్ ఇల్లు కావాలి కట్ మాకు కావాలి అని మేము అడిగితే మీ అత్తో పార్టీ మీరో పార్టీ అంటారు ఆ ఇళ్ళ కాడ కూడా పార్టీల సమస్య చెప్తారు మాకు కావాలి అన్ని ఉన్నోళ్ళకి ఇత్తాలు మాకు ఏం లేని వాళ్ళకి ఏమి ఇస్తలేరు ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇండ్ల ప్రోగ్రాంలో మా గ్రామానికి ఇరవై మూడు ఇండ్లు వచ్చినాయని అధికారుల ద్వారా తెలిసింది ఈ అధికారుల ద్వారా తెలిసింది రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ స్టార్ట్ కాగానే ఒక ప్రజాపాలనాన్ని పెట్టి ఆ దరఖాస్తులు ప్రజలందరితో దరఖాస్తులు తీసుకున్నారు గ్రామంలో ఇండ్లు లేని వాళ్ళు అందులో అందరూ ఇండ్లు లేని వాళ్ళందరూ అలా దరఖాస్తు చేసుకొని ఉన్నారు దాని ప్రకారం ఆన్లైన్లో ఎలిజిబుల్ లిస్ట్ కూడా వచ్చింది ఎలిజిబుల్ లిస్టులో చాలామంది పేర్లు కూడా వచ్చినాయి ఇండ్లు లేని వాళ్ళ పేర్లే వచ్చాయి ఆ ఎలిజిబుల్ లిస్టు ప్రకారం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిన క్రమంలో ఈ ఇరవై మూడు ఎలిజిబుల్ లిస్టులో ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ ఇవ్వల అందరూ కాంగ్రెసు ఒక ఇందిరమ్మ కమిటీ అని పెట్టుకొని ఆ ఇందిరమ్మ కమిటీలో ఉన్నవాళ్లే ఆ కాంగ్రెస్ లీడర్లు కాంగ్రెస్ నాయకులు అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యదర్శులు అందులో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న సొంత ఆర్సిసి బిల్డింగులు ఉండి పొలాలు చిలకలు అన్ని రకాలుగా వాళ్ళు మంచిగా ఉన్న ఫ్యామిలీసే ఉన్న ఇండ్లు ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళ పేర్లు పెట్టుకొని ఈరోజు పేద ప్రజలకు అన్యాయం చేస్తున్నారు ఇది ఎంత అది ఇప్పుడు ఇప్పటికైనా సరే అధికారులు కళ్ళు తెరిచి ఇప్పుడు వచ్చిన లిస్టును క్యాన్సిల్ చేసి కొత్తగా ఇండ్లు లేని వాళ్లకు నిరుపేదలకు ఇండ్లు ఇవ్వాలని చెప్పేసి మేము మా పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజాపాలనలో ఇల్లులు తిరిగి బర్రె ఉందా గొర్రె ఉందా ట్రాక్టర్ ఉందా ఇల్లు ఉందా అని అన్ని రాసుకోరు ఇల్లులు తిరిగి మాది ఏమున్నది మేము ఆ రోజు ఏ కూర వండుకుంటాను ఫ్రిడ్జ్ ఉంది అన్నీ చూసి రాసుకున్నారు తర్వాత ఏం చేసిర్రు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ ఈ ఇందిరామ్మ కమిటీ అని ఒకటి వేసిర్రు ఆ ఇందిరామ్మ కమిటీ నామ్స్ ఏందో డూస్ ఏందో డూ నాట్స్ ఏందో తెలియదు అంటే వేసినాము ఇక మేమే రెడ్డి లేదు ఝాన్సీ మేడం లేదు ఎవరు లేదు మేమే ఊరికి ఎమ్మెల్యేలు ఇక చూసుకుందాం అంటే చూసుకుందాం అని వచ్చింది వాడు రాసుకున్నారు ఏమైంది ఎక్కడనో క్లాషెస్ వచ్చినాయి తర్వాత వాళ్ళు వాళ్ళే వచ్చి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలని ఆమెనే నిన్నటిదాకా నేనే ఎమ్మెల్యేతో తిరిగిన అని చెప్పింది ఆమె వచ్చి ఇల్లు లేదని మాట్లాడుతుంది సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అని ఒక్కడు ఉన్నాడు వాడు మొన్న దాకా నాకు ఇల్లు వచ్చింది ఇప్పుడు వాడ వాళ్ళు వాళ్ళే కొట్టుకొని ఆ ఉన్న లిస్ట్ని పెట్టి నిజమైన అరువులకు ఇవ్వలేదు మేము ఏం చెప్తున్నాం అంటే నిజమైన అరువులు గుర్తించండి ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ఇవ్వండి ఇచ్చినాకనే న్యాయం చేయమని చెప్తున్నాం కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్నటిదాకా ఇందిరమ్మ కమిటీ అన్నారు వాళ్ళు వాళ్ళే తిట్టుకున్నారు పంచాయత్ సెక్రటరీ మీద నేపం నోపిరు పాపం ఆయనకి ఏం తెలియదు ఆయన లక్ష తీసుకున్నారని ఇదని ఏం లేదు ఆయన కూడా రెండు మూడు లక్షలు పెట్టి ఊరు విలేజ్కి డెవలప్మెంట్ చేసింది కానీ పంచాయతీ సెక్రటరీ ఏ తప్పు లేదు ఇంకోటి ఈ కాంగ్రెస్ వాళ్ళే లక్ష డిమాండ్ చేస్తున్నారని ఊర్లో పబ్లిక్ చెప్తున్నారు పబ్లికే చెప్పారు వచ్చే ఐదు లక్షలలో లక్ష ఆలిగిపోతే ఏమొస్తుందని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏంటంటే మా విలేజ్ మా విలేజ్ నుంచి నిజమైన అరువులు నిజమైన అరువులు ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు తోటి సంసారం చేస్తుండు వాళ్ళకి ఇవ్వండి అని మేము చెప్తున్నాము అంత మించి మేము రాజకీయంగా ఏం చేయలేము మా విలేజ్కి నిజమైన నిరుపేదలకు న్యాయం కావాలని మేము కొట్లాడుతున్నాం మన అంతమించి ఏం లేదు